రైతు భరోసా ఎప్పుడు వేస్తారంటూ ప్రశ్నించిన రైతులను కొట్టడానికి ప్రయత్నించాడో congress నేత. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి వ్యవసాయ మార్కెట్కు వివిధ గ్రామాల రైతులు పల్లీలను అమ్మేందుకు తీసుకువచ్చారు. అయితే వ్యాపారులు సరైన ధరను టెండర్ చేయకపోవడాన్ని నిరసిస్తూ హైదరాబాద్ చౌరస్తాకు చేరుకుని ధర్నా నిర్వహించారు. దీంతో రాష్ట్ర వ్యవసాయ కమిటీ సభ్యుడు, వంగూరు మండల మాజీ జెడ్పీటీసీ కేవీఎన్ రెడ్డి సహా వ్యవసాయ మార్కెట్ కమిటీ నేతలు, congress నాయకులు, అధికారులు అక్కడికి చేరుకున్నారు. ఇతర మార్కెట్ యార్డులలో పల్లీలకు మద్దతు ధర దాదాపుగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉండగా కల్వకుర్తిలో మాత్రం ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఎలా చెల్లిస్తున్నారని రైతులు వారిని ప్రశ్నించారు. వ్యాపారులు తమను మోసం చేస్తున్నారని ఆరోపించారు. అధికారులు తమకు న్యాయం చెయ్యాలని, లేదంటే రీటెండరింగ్ వెయ్యాలని డిమాండ్ చేశారు. రైతు భరోసా ఏమైందని, ఎప్పుడిస్తారని ప్రశ్నించారు. వారికి నచ్చజెప్పేందుకు కేవీఎన్ రెడ్డి ప్రయత్నించగా ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, సీఎం డౌన్ డౌన్, వద్దురా వద్దురా congress పాలన వద్దురా అంటూ రైతులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆయనతో వాదనకు దిగారు. దీంతో వారిపై ఆగ్రహం వ్యక్తం చేసిన కేవీఎన్ రెడ్డి నినాదాలు చేస్తున్న ఓ రైతును కొట్టేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో రైతులు అతనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశ్నిస్తే కొడతారా అంటూ నిలదీశారు. ఎంతమందిని కొడతారంటూ ప్రశ్నించారు. రైతులంతా అతనిపై ఎగబడడంతో జోక్యం చేసుకున్న పోలీసులు congress పార్టీ నాయకులను అక్కడి నుంచి పంపించారు. వెల్దండ సీఐ, కల్వకుర్తి పోలీసులు, వ్యవసాయ మార్కెట్ పాలన మండలి సభ్యులు రైతులకు నచ్చజెప్పి ధర్నాను విరమింపజేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.